ఈరోజు నుంచి మీకు ఇంకొక సీరియల్, ఒక హాస్య నవల, మొగుడు ఇంకో పెళ్ళాం వజ్రాలు. ఈ కథ రచన ఎర్రంశెట్టి సాయి గారు. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? గోపాలరావుకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి బొత్తిగా పట్టం లేదు. ఇది గోపాలరావు అభిప్రాయం. ఇది ఇవాల్టి వ్యవహారం కాదు, మొదటి నుంచి ఇంతే. మంచి ప్రెస్టీజియస్ రెసిడెన్షియల్ స్కూల్లో చదవాలనుకుంటే ఎందుకు పనికిరాని పరమ నికృష్టమైన గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది. అయినా కానీ గోపాలరావు నిరుత్సాహపడక మిగతా అందరూ స్టూడెంట్స్ లాగా కాపీలు కొట్టి పరీక్షలు పాస్ అయిపోయాడు. ఆ తర్వాత అడ్డమైన కంప్యూటర్ కోర్సుల ప్రకటనలు పేపర్లో చదివి, మా కోర్సు చదివితే మీ భవిష్యత్తు ఉజ్వలం అన్న స్లోగన్కి పడిపోయి సంవత్సరం పాటు దేశంలోని అతిపెద్ద ఇన్స్టిట్యూట్ అని భ్రమపడిన ఓ సంస్థలో చేరి 25,000 ఫీజు కట్టి కోర్సు పూర్తి చేసి ఎందుకో పనికిరాని డిప్లొమా ఇచ్చిన ఇన్స్టిట్యూట్కి వెళ్ళి మీ కంప్యూటర్ డిప్లొమా మీరు తీసుకున్న 25,000 ఫీజు నాకు ఇచ్చేయమన్నాడు. అదేమిటని వాళ్ళు అడిగితే, నాకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని మీరంటేనే నేను ఈ కోర్సులో జాయిన్ అయ్యాను. ఏది ఆ ఉజ్వలమైన భవిష్యత్తు? ఎక్కడా? సంవత్సరం నుంచి మీరు ఇచ్చిన పీజీ డిప్లొమా తీసుకుని అడ్డమైన ఉద్యోగానికి తిరిగాను. ఈ కంప్యూటర్ డిప్లొమా ఉన్న వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో ఫ్యూన్లుగా చేస్తున్నారని వాళ్ళు అన్నారు. కనుక ఇలాంటి బేవార్స్ డిప్లొమా నాకు అక్కర్లేదు, తీసుకుని నా డబ్బు నాకు ఇచ్చేయండి, లేకపోతే యువతను మిస్గైడ్ చేసే ప్రకటనలతో మోసం చేస్తున్నారని కన్స్యూమర్ కోర్టులో వేస్తాను అంటూ బెదిరించాడు. వాళ్ళు అతని మాటలు విని నవ్వుకున్నారు. తర్వాత పక్కకు తిరిగి నవ్వారు. ఆ తర్వాత మొహం మీదే పగలబడి నవ్వారు. పోనీ నాకు ఆ చెత్త ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వకపోతే పోనీ అని మండిపడుతున్న సమయంలో ప్రభుత్వం డిగ్రీ 8 సార్లు తప్పి రోడ్ల వెంబడి బేవార్స్గా తిరుగుతూ దాదాగిరి చేస్తున్న రాములకి మంచి ఉద్యోగం ఇచ్చింది. ఇంత మోసమా? సరే, ఎప్పటికైనా నీ అంతు చూస్తా అంటూ గోపాలరావు ఒక చెత్త ప్రైవేట్ కంపెనీలో జాయిన్ అయిపోయాడు. ఆ తర్వాత అతను చారడేసి కళ్ళున్న అందమైన అమ్మాయి కోసం దేశమంతా తిరిగి చివరికి అలాంటి అమ్మాయి సీత అనే పేరుతో హైదరాబాద్లోనే కర్నల్ కనకారావు ఇంట్లో పెరుగుతుందని తెలుసుకుని కర్నల్ కనకారావు సోమాజిగూడలో నడుపుతున్న కంపెనీలో అతి తక్కువ జీతానికి చేరి సీతతో ఫ్రెండ్షిప్ చేసుకుని లవ్లో పడేసుకున్నాడు. విషయం తెలిసి అప్పటికే ఇల్లరికం అల్లుడు కోసం వెతుకుతున్న కనకారావు గన్ను పెట్టి అతనితో తన కూతురు మెడలో తాళి కట్టించాడు. సీత కాపురానికి వచ్చిన మొదటి రోజు బెడ్ మీద కూర్చుని ఆమె అందమైన కళ్ళల్లోకి తన్మయత్వంతో చూస్తూ, అబ్బా నీ కళ్ళు ఎంత అద్భుతంగా ఉన్నాయి అంటుంటే కావాలని డైలాగ్ మధ్యలోనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పవర్ కట్ చేసింది.
అయినా కానీ తను డాబా ఎక్కి వెన్నెల్లో కబుర్లు చెప్పుకోబోతే కార్పొరేషన్ వాళ్ళు ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి పెంచుతున్న హైబ్రిడ్ దోమలు ఇద్దరిని చీల్చి చెండాడి ఇంట్లోకి తోలేసినాయి. ఈ గవర్నమెంట్తో ఎప్పటికైనా తలనొప్పే అని సీతను తీసుకుని హనీమూన్కి కర్ణాటక రాష్ట్రం వెళ్దామని రైల్లో బయలుదేరితే ఆ రోజు ఆ రైలుకి యాక్సిడెంట్ చేయించి బ్రతుకున్న వారందరినీ బస్సులో మళ్ళీ హైదరాబాద్ పంపించేసింది. అయినా కానీ గోపాలరావు పట్టు విడవలేదు. సీత, ఇవాళ మనం ఎగ్జిబిషన్కి వెళ్దాం. మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు ఎదురు తిరిగినా మనం వెళ్ళి తీరాల్సిందే. అక్కడ పవర్ కట్లు చేస్తారు వాళ్ళు. అయినా మనం ఐస్ క్రీమ్ స్టాల్లో మళ్ళీ కరెంట్ వచ్చే వరకు ఐస్ క్రీమ్ తింటూ కూర్చుందాం. మిర్చి బజ్జీలు తింటూ జైంట్ వీల్లో తిరుగుదాం. కూల్ డ్రింక్స్ తాగుతూ రోమన్ క్యాజిల్ చూద్దాం. కాశ్మీరీ షాల్ కొనుక్కుందాం. కొల్హాపూరి చెప్పులు వేసుకుందాం. సీత కిలకిలా నవ్వేసింది. మనకు విలన్స్ లేరు, ఎవ్వరూ లేరు, ఊరికే అలా ఇమాజినేషన్లోకి వెళ్ళిపోకు అంది సీత. ఇద్దరూ ఎగ్జిబిషన్ చేరుకున్నారు. అక్కడ వాతావరణం గోపాలరావుకు మరింత ఉత్సాహం కలిగించింది. రంగురంగుల లైట్లు, అందమైన అమ్మాయిలు, పక్కన బ్యూటీ క్వీన్. నేను మా ఫ్రెండ్ భవానీ శంకర్ గారు ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్లో భలే ఎంజాయ్ చేసేవాళ్ళం సీత. అందమైన అమ్మాయిల వెంట పడేవాళ్ళం. కొద్దిసేపటికి వాళ్లతో ఫ్రెండ్షిప్, తర్వాత కలిసి మిర్చి బజ్జీలు తినటం, ఆ తర్వాత ఎవరి దారిన వాళ్ళు విడిపోవటం. అతను ఇంకెంతసేపు అలా మాట్లాడేవాడో కానీ పక్కన వినేవాళ్ళు ఎవరూ లేని ఫీలింగ్ కలిగేసరికి అదిరిపడి సీత కోసం వెతికాడు. సీత వెనకే నిలబడిపోయి ఉంది. ఆమె మొహంలో కోపం. సీత, ఏమిటలా నిలబడిపోయావు అడిగాడు ఆశ్చర్యంగా. నాతో మాట్లాడకు, I hate you అందామె హఠాత్తుగా చేతుల్లో మొహం దాచుకుని ఏడ్చేస్తూ. గోపాలరావు ఉక్కిరిబిక్కిరైపోయాడు. సీత, ఏమిటిది, ఏం జరిగింది, నేనేం చేశాను అన్నాడు భయంగా. ఇంకా ఏం చేశానని అడుగుతున్నావా? సిగ్గుండక్కర్లా. ఇప్పుడే డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తా వచ్చి నన్ను తీసుకెళ్ళమని. ఇంకా ఒక్క క్షణం కూడా నీ దగ్గర ఉండను. వెక్కి వెక్కి ఏడ్చేస్తూ మధ్యలో ఏడు పాపి విరుచుకుపడుతుంటే గోపాలరావు నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. ఇంత అందమైన అమ్మాయి లోపల ఒక చిన్న సైజు కాళికావతారం ఉండటం అతనికి మింగుడు పట్టం లేదు. ఏది ఫోన్ బూత్ ఎక్కడ? ముందు డాడీకి ఫోన్ చేయాలి. ఫోన్ బూత్ కోసం నాలుగు వైపులా చూసింది. సీత, ప్లీజ్, ఏం జరిగిందో చెప్పు. ఎందుకింత కోపం వచ్చింది నీకు? నేను పొరపాటున నిన్నేమైనా అన్నానా? పొరపాటున కాదు, అలవాటుతోనే అన్నావు. అమ్మాయిల వెంటబట్టం నీ అలవాటని ముందే తెలుసుంటే అసలు నీతో పెళ్లికి ఒప్పుకునేదాన్నే కాదు. ఛీ, ఎంత చీప్ మనుషులు. ఏ అమ్మాయి కనపడితే ఆ అమ్మాయి వెంటపడిపోవడమేనా? నువ్వేం జంతువు కాదు కదా, మనిషి. అసలు ముందు మా డాడీతో మాట్లాడాలి. ఆమె కోపం చూసి అప్పటికప్పుడే కొన్ని వందల మంది ఉత్సాహవంతులైన యువతి యువకులు వాళ్ళిద్దరి చుట్టూ మూగారు. హలో సీత, my తుమ్హారా డాడీ బాత్ కర్ రహా హూం, క్యా హూం ఆ బేటీ అంటూ అరిచాడొకడు వాళ్ళ మధ్య నుంచి. అంతా గొల్లుమన్నారు. సీతకు మరింత ఒళ్ళు మండింది.
బత్తమీజ్ షరం నై ఆతి ఐసా బాత్ కర్నేకో అంది పబ్లిక్ వైపు తిరిగి. అంతా మళ్ళీ గొల్లుమన్నారు. సీత, పద వెళ్దాం, జరిగిన దానికి నేను సారీ చెప్తున్నాను కదా, ప్లీజ్ అన్నాడు గోపాలరావు కొంచెం గొంతు తగ్గించి. అదే నడవదు, కాళ్ళ మీద పడు, ఇంకెవరో అరిచారు జనంలోంచి. మళ్ళీ నవ్వులు. షటప్, ఎవర్రా వాగుతోంది? షర్టు చేతులు మడిచి ఆ గొంతు వినిపించిన వైపు తిరిగాడు గోపాలరావు. ఎవన్నా మై సీతాకా బాప్ హురే, సీత ఆ గలే లగ్జా, ఇంకోవైపు నుంచి ఎవడో అరిచాడు. ఎవన్నా మై సీతాకా బాప్ హురే, సీత ఆ గలే లగ్జా, ఇంకోవైపు నుంచి ఎవడో అరిచాడు. అరే సాలే, సీతకా బాప్ మై హురే, సీత ఎదరావ్ మేరే గలే లగ్జా అని ఇంకొకడు ఇంకో వైపు నుంచి అరిచాడు. అరే పాగల్, ఏక్ సీతాకో దోదో బాప్ కహాసే ఆతేరే, మరో గొంతు. మళ్ళీ నవ్వులు, కేకలు, విజిల్స్. ఆ గొడవతో సీత కోపం అంతా తగ్గిపోయింది. తన తెలివి తక్కువతనం వల్ల తామిద్దరి గొడవని ఎగ్జిబిషన్కి వచ్చిన జంట నగరాల ప్రజలంతా ఎంజాయ్ చేస్తున్నారన్న విషయం అర్థమైంది. చప్పున గోపాలరావు చేపట్టుకుని ఆ గుంపులోంచి బయటికి ఈడ్చుకుపోయింది ఆమె. ఇద్దరు జనసమ్మర్దం లేని చోట ఆగారు. I'm sorry అన్నాడు గోపాలరావు. సారీ, తప్పు నాదే, I'm sorry అంది సీత. ఇంకొక అమ్మాయితో మాట్లాడినంత మాత్రాన నీకు అంత కోపం వస్తుందని తెలియదు సీత. నాకెందుకో మొదటి నుంచి పొసెసివ్నెస్ ఎక్కువ. మా డాడీ కేవలం నా ఒక్కదానికే రిజర్వ్డ్ అనే ఫీలింగ్తో ఉండేదాన్ని. పొరపాటున ఇంకెవరినైనా మా డాడీ దగ్గరికి తీసుకుని ముద్దాడినా నాకు అమితమైన కోపం వచ్చేసేది. అలాగే మా మమ్మీ కూడా. అంతెందుకు, మా మమ్మీ మా డాడీని ప్రేమగా ట్రీట్ చేసినా అనీజీగా ఫీల్ అయ్యేదాన్ని. గోపాలరావుకు అర్థమైపోయింది. పిల్లలందరిలోనూ ఉండే ఫీలింగే అది, నథింగ్ అన్యాచురల్ అన్నాడు ఎందుకైనా మంచిదైనా ఆమెను సపోర్ట్ చేస్తూ. తమాషా ఏమిటంటే పెద్దయ్యాక అలాంటి ఫీలింగ్స్ అన్నీ పోతాయని అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు మరీ ఎక్కువైపోయాయి. మా క్లోజ్ ఫ్రెండ్ రాధకి పెళ్ళయింది ఈ మధ్య. అది వాళ్ళ ఆయనతో క్లోజ్గా ఉంటే నాకు ఎంత జలసీగా ఉండేదో చెప్పలేను. అది నన్ను మోసం చేసినట్టు, అంతవరకు నాతో చేసిన గాఢ స్నేహం అంతా నటన అన్నట్టుగా ఫీల్ అయ్యాను. జనరల్గా అందరూ అంతేలే అన్నాడు. ఇప్పుడు నీ గురించి కూడా అలాగే ఫీల్ అవుతున్నాను. నువ్వు నా వాడివని, నా ఒక్కదానికే సొంతమని, ఇంకెవరికీ చెందవని, చెందకూడదని నా కోరిక. నువ్వు ఇంకే అమ్మాయితో క్లోజ్గా మూవ్ అయినా నాకు పట్టరాని కోపం వచ్చేస్తుంది. ఆ కోపంలో నేనేం చేస్తానో నాకే తెలియదు. నాకు తెలుసు అంత జలసి, అంత ఆవేశం మంచిది కాదని, కానీ చెప్పాను కదా, అది నా వీక్నెస్. ఆమె కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. గోపాలరావు ఆమె భుజం మీద చెయ్యేశాడు ఆప్యాయంగా. That's all right, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా ఆ విషయం ఆలోచించకు అన్నాడు అనునయంగా.
నన్ను అర్థం చేసుకుంటావు కదా? దీనంగా అడిగింది. నిన్ను కోరి చేసుకున్నది ఎందుకు అనుకున్నావు సీత? నువ్వు నా డ్రీమ్ గర్ల్వి. నా డ్రీమ్ గర్ల్ ఎప్పుడూ అందంగా ఆనందంగా ఉండటమే నాకు కావాల్సింది. నీ ఆనందం కోసం నేను ఏమైనా చేస్తాను అని కొంచెం సినిమా ఫక్కీలో అన్నాడు. సీత అతని చేతిని మృదువుగా నొక్కింది. Thank you. ఇంకా వెళ్దాం పద, చాలా స్టాల్స్ చూడాల్సి ఉంది మనం. ఇద్దరు ఆనందంగా మళ్ళీ నడవసాగారు. జెయింట్ వీలు మీద తిరగటం, మోటార్ సైకిల్ ఫీట్స్ చూడటం, చిలక మ్యాజిక్ అన్నీ చూసుకుంటూ తిరుగు ముఖం పట్టాక జరిగిందొక సంఘటన. ఇద్దరు కూల్ డ్రింక్స్ కోసం ఒక కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్తూ ఉండగా గోపాలరావు టక్కున ఆగిపోయాడు. అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. గొంతు తడారిపోయింది. ఏమిటి ఆగిపోయావు అంద ఆమె ఆశ్చర్యంగా. గోపాలరావు ఆ ప్రశ్నకు బాంబు పడిన లెవెల్లో రియాక్షన్ ఇచ్చాడు. అదే అది మరేం లేదు, మనం ఇంకో చోట కూల్ డ్రింక్ తాగుదాం, ఇక్కడేం బాగుండదు అన్నాడు కంగారుగా. అతని చూపులు మాత్రం అటువైపు తిరిగి నిలబడి మరో అమ్మాయితో కబుర్లు చెప్తూ కూల్ డ్రింక్ తాగుతున్న రజనీ మీదున్నాయి. ఆ పిల్ల తన కర్మకాలిటి తిరిగిందో తన బ్రతుకు ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది. అందుకే అక్కడి నుంచి పారిపోవాలన్న ప్లాన్లో ఉన్నాడు. కూల్ డ్రింక్ ఎక్కడైతే ఏమిటి, బాగోపోవటానికి వీడేం సొంతంగా తయారు చేస్తాడా? ఆశ్చర్యంగా అడిగింది సీత. అవును, వీడు కల్తీ చేసి అమ్ముతున్నాడని మొన్ననే పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళందరూ తాగుతూ ఉండగా లేనిది మనకైనా ఏమిటి, మళ్ళీ వెనక్కి నడవడం నా వల్ల కాదు బాబు, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి అంటూ కౌంటర్ దగ్గరికి వెళ్ళి కూల్ డ్రింక్స్ అందుకుంది. గోపాలరావు గత్యంతరం లేక ఆ రజని ఒకవేళ వెనక్కి తిరిగినా తనను గుర్తుపట్టడానికి వీలు కాకుండా సైడుకి నడవసాగాడు. నిజానికి గోపాలరావుకు తెలుసు, అతి తెలివి పరులు, ఓవర్ స్మార్ట్గా ఉండేవాళ్ళు, అతి జాగ్రత్త పరులు ఖచ్చితంగా చావు దెబ్బతింటారని. ఎంతోమందికి ఎన్నోసార్లు ఆ విషయం ఎగ్జాంపుల్స్తో సహా తనే చెప్పాడు కూడా. కానీ ఆ క్షణంలో మాత్రం ఆ రూల్ ఏమాత్రం గుర్తుకు రాలేదు. రూల్ గుర్తుకు రాకపోయినంత మాత్రాన చావు దెబ్బ తగలక మాంద కదా. అంచేత మొహం పగిలేటట్టు తగిలింది. మొహం సైడుకు పెట్టుకుని ఓ పక్కకు నడుస్తుంటే రజనీతో మాట్లాడుతున్న పిల్ల చూసింది ముందు. ఏ రజనీ, ఆ పక్షి ఎవరో చూడవే, చాలా పెక్యులర్గా నడుస్తున్నాడు, త్వరగా చూడు, మళ్ళీ మిస్ అయిపోతావు అంది రజనీతో. రజనీ పూర్తిగా వెనక్కి తిరిగి ఆ విడ్డూరం చూసింది ముందు. తర్వాత ఆ విడ్డూరం తాలూకా మొహం చూసి ఆనందంతో ఒక్క కేక పెట్టింది, హాయ్ గోపాల్ అంటూ. గోపాలరావు ఆ కేక వింటూనే హా సీత అని మారీచుడు అరుస్తున్న ఫీలింగ్ కలిగింది. తనకించుమించుగా మూర్ఛ వస్తున్నట్టుగా అనిపించింది. గాబరాగా సీత రియాక్షన్ ఏమిటా అని చూశాడు. సీత షాక్ తిన్నట్టుగా చూస్తోంది. ఆమె నమ్మలేకపోతోంది. ఇంకెవరో అమ్మాయి హాయ్ గోపాలరావు అంటూ అరవటం. చప్పున సీత దగ్గరికి చేరుకుని కూల్ డ్రింక్ తీసుకున్నాడు. సీత, నీకో సంగతి చెప్పనా? జాన్సన్, నికోల్సన్, విల్సన్ అని ముగ్గురు బ్రదర్స్ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే మేము కాలేజీ చదివే రోజుల్లో. ఓసారి ఏమైందనుకున్నావు? జాన్సన్, విల్సన్ కలిసి నికోల్సన్ ఆపోజిషన్ గ్రూప్లో ఉన్న కిషన్, మోహన్, భూషణ్ని అటాక్ చేశారు.
అప్పుడు రాజేష్, గిరీష్, శిరీష్లు నికోల్సన్ని కిడ్నాప్ చేసి జాన్సన్ విల్సన్ని భూషణ్, మోహన్ రూమ్లో పెట్టారు. ఈ సంగతి తెలిసి జాన్సన్ విల్సన్లు రాజేష్, శిరీష్లను కిడ్నాప్ చేసుకెళ్ళి భీమేష్, ఉమేష్, రమేష్ రూమ్లో ఉంచారు. కానీ రాజేష్, శిరీష్ల అన్నయ్య మహేష్ తన గ్రూప్ జగన్, మదన్లను తీసుకొచ్చి అలా ఎంతవరకు చెప్పేవాడో కానీ రజని ఆనందంగా వాళ్ళిద్దరి మధ్యకి వచ్చేసింది. హాయ్, ఏమైపోయావు ఇన్నాళ్ళు అంది ఉత్సాహంగా గోపాలరావు షర్టు తాలూకా బొత్తం నిమురుతూ. గోపాలరావు కొద్ది క్షణాలు మాట రాలేదు, చెమటలు పట్టేసినాయి. ఆమె చేతిని గొంగళి పురుగును తీసి పారేసినట్టు విదిలించి కొట్టాడు. సీత మొహంలో ఎక్స్ప్రెషన్ క్షణక్షణానికి భయంకరంగా మారిపోతున్నాయి. Excuse me, how are you అన్నాడు రజనిని జీవితంలో ఇదే మొదటిసారి చూస్తున్న ఎక్స్ప్రెషన్తో. హాయ్, ఏమైపోయావు ఇన్నాళ్ళు అంది ఉత్సాహంగా గోపాలరావు షర్టు తాలూకు బొత్తం నిమురుతూ. గోపాలరావుకి కొద్ది క్షణాలు మాట రాలేదు, చెమటలు పట్టేసి ఆమె చేతిని గొంగళి పురుగును తీసి పారేసినట్టు విదిలించి కొట్టాడు. సీతమొహంలో ఎక్స్ప్రెషన్ క్షణక్షణానికి భయంకరంగా మారిపోతున్నాయి. Excuse me, who are you అన్నాడు రజనిని జీవితంలో అదే మొదటిసారి చూస్తున్న ఎక్స్ప్రెషన్తో. ఆపదల్లో ఇరుక్కున్న సమయాల్లో భారత ప్రజలు ఇంగ్లీష్లో మాట్లాడితే ఆ ప్రమాదాల నుంచి తప్పించుకునే బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని గోపాలరావుకి దీప్ కుమార్ ఒకసారి ఇంగ్లీష్లో లెక్చర్ ఇస్తున్నప్పుడు చెప్పాడు. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు ఆ సూత్రాన్ని అమలు చేసి అది 100కి 100 పాళ్ళు నిజమని రుజువు చేసుకున్నాడు గోపాలరావు. అందుకే ఇప్పుడు ఇంగ్లీష్లోకి వచ్చేశాడు. What, who are you? ఆ? ఒక నెల రోజులు కలుసుకోకపోయేసరికి వ్యవహారం అంత దూరం వచ్చేసిందా? ఆశ్చర్యపోతూ అందా పిల్ల. సీతకు ఆ దృశ్యం చాలా ఆసక్తికరంగా కనపడుతోంది. తనింతకుముందు చూసిన డిటెక్టివ్ సినిమాల కంటే కూడా చాలా బాగున్నట్టు అనిపిస్తోంది. I'm sorry, మీరు వేరెవరినో చూసి ఇంకెవరో అని నన్ను అనుకుని, అలా కాదు, నేనెవరో అనుకుని ఇంకెవరినో చూసి నేను అనుకుని వేరెవరినో ఇంకెవరో అనుకుని నన్ను, ఇలా కూడా కాదు, నన్ను చూసి ఇంకెవరో అనుకుని మాట్లాడుతున్నారు. There is some confusion అన్నాడు సీత తన మాటలు నమ్ముతుందో లేదో అని క్రీగంట చూస్తూ. ఓహో, అయితే నేనెవరో తెలియదన్నమాట. ఒక్క ఇంచు కూడా తెలియదు. మనిద్దరం ఇంతకు ముందున్నప్పుడు కలుసుకోలేదన్నమాట. నెవ్వర్. ఒకవేళ కలుసుకున్నా నన్ను పోలిన వ్యక్తిని కలుసుకుని ఉండొచ్చు. I see, అయితే నేను చాలాసార్లు కలుసుకున్న వ్యక్తి అచ్చం మీలా ఉండి ఉంటాడని మీరు అంటారు. షూర్, మనుషుల్ని పోలిన మనుషులు ఉంటారని మీరు పేపర్లో చదవలేదా? లేదే. చదవండి, ఈ మధ్యనే వచ్చింది ఒక ఆర్టికల్, చాలా ఇంట్రెస్టింగ్ ఆర్టికల్. ప్రపంచంలో మొత్తం 13 తరహాల మొహాలుంటాయట. మొత్తం జనాభా అంతా 13 మందిలో ఎవరో ఒకరిని పోలి ఉంటారట.
రజనికి ఒళ్ళు మండిపోతోంది. తనకంటే అందమైన పిల్ల దొరికినంత మాత్రాన తనను మరీ అంత చీప్గా ఇన్సల్ట్ చేస్తాడా? ఇలాంటి వాళ్ళను వదిలేస్తే లాభం లేదు. చాలా కఠినంగా బుద్ధి చెప్పాలి. కొత్తగా ఇతగాడి వలలో పడిన ఆ పిల్లకైనా ఇతగాడి పాడు గుణం టెలికాస్ట్ చేయాలి. ఓ ఐసీ, మొత్తం జనాభా అంతా 13 మందిని పోలుంటారన్నమాట. అవును, కావాలంటే ఈ నెల 24వ తారీఖు ఇండియన్ ఎక్స్ప్రెస్ చూడండి. తప్పకుండా చూస్తాను. మొహాలు 13 ఉండొచ్చు కానీ పేర్లు కూడా 13 ఉండాల్సిన అవసరం లేదనుకుంటాను. గోపాలరావు మొహం వాలిపోయింది, పాలిపోయింది. రజని తనను మరో చావు దెబ్బ ఎలా కొట్టబోతుందో అర్థమయ్యేసరికి ముందే నీరసం ఆవహించేసింది. No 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 no, never. పేర్లు కూడా పోలి ఉండాల్సిన అవసరం లేదు. అయినా ఒక్కోసారి పేర్లు కూడా పోలి ఉన్న సంఘటనలు కూడా ఉన్నాయి కదా అన్నాడు ఎందుకైనా మంచిదని. చూసారా అతని పాటలు? ఇప్పుడు ఈ మొదటి భాగంలో మీరిచ్చే ఆ ఒక్క సపోర్ట్ను బట్టి రెండో భాగాన్ని మనం చదువుదాం. ఓకేనా? Thank you.